ఎస్, నమస్తే అండి. Welcome to Suresh Hindi Academy. మరి ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ హిందీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకి మరి ఈ మిగిలి ఉన్నటువంటి 15 రోజులని, 15 డేస్ని ఏ విధంగా క్విక్ రివిజన్ ద్వారా, సో మరి ప్రధానమైనటువంటి సబ్జెక్టులైన మెథడాలజీ, లిటరేచర్, భాషా బోలియా, కావ్యశాస్త్ర ఈ 4 సబ్జెక్టులను క్విక్ రివిజన్ ద్వారా కేవలం 149 వీడియోస్, ఒక్కొక్క వీడియోలో కరెక్ట్గా 10 to 20 minutes అంతే, 10 to 20 మినిట్స్లో ఒక్కొక్క లెసన్ని కంప్లీట్ చేసుకుంటూ ఈ యొక్క కోర్సుని రూపొందించడం జరిగిందండి. తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ యొక్క ప్రిపరేషన్ని చాలా స్పీడ్గా కంప్లీట్ చేసుకోవచ్చు. దగ్గర దగ్గరగా ఈ వీడియోస్ నుండి, ఈ క్విక్ రివిజన్ కోర్సులో ఉన్నటువంటి వీడియోస్ నుండి దాదాపుగా 80 బిట్స్ వచ్చే అవకాశం ఉందండి. 80 బిట్స్, 80 మార్క్స్ కాదండి, 80 బిట్స్. మరి ఈ క్విక్ రివిజన్ కోర్సులో ఏమేమి ఉన్నాయనేది ఒక్కసారి ఈ కంటెంట్లోకి వెళ్ళి చూద్దామండి. మరి all subject short term videos, ఇక్కడ పేరుకే ఆల్ సబ్జెక్ట్ ఉంది కానీ కేవలం 4 సబ్జెక్ట్స్ ఇవి మాత్రమే ఉంటాయండి. సో అవి ఏవేవి ఉన్నాయనేది ఒక్కసారి టచ్ చేసి చూద్దాం. సో ఇందులో హిందీ గ్రామర్ ఒకే ఒక్క వీడియో ఉంది. మెథడాలజీ అయితే 45 వీడియోస్, 45 లెసన్స్ పైన 45 వీడియోస్ ఉంటాయి. ఒక్కసారి టచ్ చేద్దాం ఏ ఏ లెసన్స్ ఉన్నాయనేది. సో నెంబర్ 1 హిందీ భాషా కా స్వరూప్ సాహిత్య, హిందీ వర్ణమాల 19 మినిట్స్, హిందీ శబ్దావళి 20 మినిట్స్, హిందీ వాక్యరచన 40 మినిట్స్, ప్రథమ భాష ద్వితీయ భాష 20 మినిట్స్, త్రిభాషా సూత్ర 9 మినిట్స్, మరి శబ్దోచ్చారణ ధ్వని శ్రవణ్ మరి 20 మినిట్స్, మౌఖిక అభివ్యక్తి 20 మినిట్స్, సస్వర వాచన్ 34 మినిట్స్. ఈ విధంగా మొత్తం 48 లెసన్స్ని మీకు చాలా ఈజీగా అన్నీ కూడా 8 మినిట్స్, 7 మినిట్స్, సో 13 మినిట్స్, ఈ విధంగా మొత్తం ఏ ఒక్క పాయింట్ మిస్ అవ్వకుండా క్విక్ రివిజన్ ద్వారా ఏ విధంగా విత్ కోడ్స్, ట్రిక్స్ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అన్నటువంటిది ఇందులో ఉంటుందండి. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే హిందీ లిటరేచర్లో 73 వీడియోస్ ఉంటాయి. పద్య సాహిత్యలో 47 వీడియోస్, గద్య సాహిత్యలో 26 వీడియోస్ ఉంటాయండి. మరి ఈ అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. పద్య సాహిత్యలో మరి మనం చూసుకున్నట్లయితే హిందీ సాహిత్యక ఇతిహాస్, అదేవిధంగా హిందీ కాల విభాజన్ నామకరణ్ 9 మినిట్స్, హిందీకే ప్రథమ కవి 2 మినిట్స్, ఆదికాల్ 11 మినిట్స్లో ఆదికాల్ అంతా కంప్లీట్ అయిపోతుంది. అపభ్రంశ సాహిత్య అయితే 6 మినిట్స్, సిద్ధ సాహిత్య 9 మినిట్స్, నాద సాహిత్య 10 మినిట్స్, జైన సాహిత్య 10 మినిట్స్, రాసో సాహిత్య 11 మినిట్స్. ఈ విధంగా సో వీలైనంత క్విక్ రివిజన్గా ప్రతి పాయింట్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఇదేదో పేరుకే నామకే వాస్తే క్విక్ రివిజన్ కాదు. సో చాలా ఎగ్జాక్ట్గా ఎగ్జామ్లో ఏ బిట్లు అయిపోతే రాబోతూ ఉన్నాయో వాటిని ఫోకస్ చేస్తూ రూపొందించినటువంటి కోర్సు. మరి ఈ విషయాన్ని అంతా కూడా తప్పకుండా మీరు సద్వినియోగం చేసుకోవాలి. గద్య సాహిత్యలో కూడా మ్యాక్సిమం అన్నీ కూడా పెట్టేస్తున్నాం, 34 వీడియోస్ ఉన్నాయి. సో తప్పకుండా మీకు యూజ్ అవుతుంది.
మరి ఈ తక్కువ టైంలో ఈ కోర్స్ చాలా యూజ్ఫుల్ అవుతుంది. దీనికి ఎటువంటి మెటీరియల్ అనేటటువంటిది ఉండదండి. తప్పకుండా మరి ఈ కోర్సుని మీరు సద్వినియోగం చేసుకోండి. అంతేకాకుండా ఈ కోర్సులో ఇంకా కూడా మనం చూసుకున్నట్లయితే కావ్యశాస్త్రి 7 వీడియోస్, హిందీ భాషా బోలియా 6 వీడియోస్, మరి class room implications of psychology 4 videos, మరి RTE, NEP, NCF ఇవి కూడా 13 వీడియోస్లో మీకు సో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీటితో పాటు ఇంకా కూడా మనం చూసుకున్నట్లయితే ఈ వీడియోలతో పాటు ఒక 13 టెస్టులు కూడా ఉంటాయండి. 13 సో ఓవరాల్ సబ్జెక్టుల పైన పెట్టినటువంటి, అన్ని సబ్జెక్టుల పైన పెట్టినటువంటి టెస్టులు కూడా ఉంటాయి. ఒక్కొక్క టెస్ట్లో మనం చూసుకున్నట్లయితే సో ఒక్కొక్క టెస్ట్లో దాదాపుగా 100 బిట్స్ కూడా ఉంటాయి. సో మరి ఈ విషయాన్ని మీరు తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. సో మీకు చాలా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా పోస్టులు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాలైన కర్నూలు మరియు వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, విశాఖపట్నం, సో ఇలాంటి జిల్లా వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది ఈ తక్కువ టైంలో రివిజన్ చేయడానికి. ఈ ఎగ్జామ్స్ రాసుకోండి, ఈ QUICK REVISION COURSEలో ఉన్నటువంటి వీడియోస్ చూసుకోండి. దీని అమౌంట్ సో ఇక్కడైతే 2000 ఉంది, కొంచెం అటు ఇటుగా పెరుగుతూ ఉండవచ్చు, తగ్గుతూ ఉండవచ్చు అండి. సో నేను గ్యారంటీ అయితే ఇవ్వలేం, కానీ ఈ 2000 వాల్యూ కొంచెం పెరగొచ్చు, తగ్గొచ్చు, ఒక 500 రూపీస్ అటు ఇటుగా పెరుగుతూ ఉండొచ్చు. కానీ ఈ QUICK REVISION COURSEలో ఉన్నటువంటి వీడియోస్ నుండి 80 బిట్స్ మాత్రం గ్యారంటీగా వచ్చే అవకాశం ఉందండి. So thank you very much.